చేశాం అంటే ఎందుకంటే చాలా ఎక్కువ పెట్టారని చెప్పి నేను అంటుంది, ఇంత పెద్ద నాయకత్వం ఉండి మీరు చెప్పినట్టుగా మరి నాయక నాకు నాయకత్వ ప్రకటన లేక మీకు నాయకత్వ ప్రకటన ఉండి narsipatnam ఇంటి పనులు కట్టిన జనరల్ ఫండ్ తీసి వాడటం ఏంటని అడుగుతున్నాం. అది మీరు పెద్ద నాయకులు ఉన్నారు, ఇక్కడ పెద్ద ఇది ఉంది కాబట్టి మీరు ఎక్కడి నుంచి గ్రాంట్ తీసుకురావచ్చు కదా,
ఈరోజు అదే చెప్తున్నారండి. ఏంటంటే కోటి డెబ్బై లక్షల రూపాయలు జనరల్ ఫండ్ నుంచి పెట్టారని మీరు అడుగుతున్నారంటే గత ఐదు సంవత్సరాలుగా ఎంత ఖర్చు పెట్టారు, ఎంత ఎంత narsipatnam ఎంత మునిగిపోయి ఉంటే ఒక్కసారే కోటి డెబ్బై లక్షలు పెట్టవలసి వచ్చి ఉంటుంది.
తీసుకురావచ్చు కదా. అంటే మేము మేము జనరల్ ఫండ్ లో తీసిన డబ్బులు జనరల్ ఫండ్ అన్నది జనరల్ ఫండ్ అన్నది
మీరు ఒకసారి ఆలోచించండి.
అదే అదే మనం మన గవర్నమెంట్ అధికారంలో ఉంది కదా, ఎంతైనా పెట్టి కమిషన్ పెట్టాలంటే ఎంతైనా పెట్టచ్చు.
ఎందుకంటే ఇది కమి లాస్ట్ టైం మీరు పెట్టింది జనరల్ ఫండ్ నుంచి ట్రాక్టర్స్.
జనరల్ ఫండ్ లో జనరల్ ఫండ్ డబ్బులు మాత్రం చాలా వినియోగం.
మీరు ఒకసారి చూడాలి, మీరు ఒకసారి చూడాలి తొమ్మిదో తొమ్మిదో అంశం చూడండి, ట్రాక్టర్స్ది గత ఐదు సంవత్సరాలుగా ట్రాక్టర్స్ రెన్యువల్ చేస్తూనే వచ్చారు. టెండర్కి వెళ్తున్నారు, రెన్యువల్ చేస్తూ వచ్చారు. దాదాపు కోటి ఇరవై ఐదు లక్షలు మూడు ట్రాక్టర్లకు డబ్బులు పాడు చేశారండి. ప్రతి ప్రతి మీటింగ్లోనే అదే అడుగుతున్నాం, సొంత ట్రాక్టర్లు ఎందుకు కొనలేకపోతున్నారు, సొంత ట్రాక్టర్లు ఎందుకు కొనలేకపోతున్నారు అని. కానీ గౌరవనీయులు స్పీకర్ గారు ఆదేశాల మేరకు కొత్త కమిషనర్ గారు కూడా తొమ్మిదో అంశం చూడండి, కొత్త ట్రాక్టర్స్ మూడు ట్రాక్టర్స్ కూడా ముప్పై లక్షల లోపు మనకు వస్తుంది. దాదాపు పది సంవత్సరాల వరకు అవి వర్కింగ్లో ఉంటాయి. అంటే ఇంత డబ్బులు మిగల్చాలనే ఆలోచన కూడా నాయకుడికి రావాలండి. అటువంటి నాయకుడు మా అయ్యన్న పాత్రుడు గారు అని చెప్పి మేము చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం.
అదే ఇంకో ఇంకో అంటే నువ్వు మళ్ళీ మర్చిపోతాం ఇక్కడ.
మరొక విషయం మరొక విషయం రంగా ఇంకో విషయం మరొక విషయం
అంటే ఏం లేదు, అంత గొప్ప స్పీకర్ గారు చెప్పింది ఏంటంటే నేను గ్రాంట్ తీసుకొచ్చి మున్సిపాలిటీ డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది.
గ్రాంట్ తీసుకొచ్చే లోపు గ్రాంట్ తీసుకొచ్చే లోపు పరిస్థితి ఎలా ఉందంటే, ఇంకా పరిస్థితి ఎలా ఉందంటే narsipatnamలో కలరా కూడా వచ్చే పరిస్థితి వస్తుంది.
ఎందుకంటే జనరల్ ఫండ్ తీసి జనరల్ ఫండ్ నువ్వేంటి చైర్మన్ అంటే కౌన్సిల్ పెట్టినా పెట్టచ్చు, ఎవరైనా పెట్టచ్చు. జనరల్ ఫండ్ అయినా మున్సిపల్ కట్టే డబ్బులు ఇవి, ట్యాక్స్లు కట్టే డబ్బులు ఇవి, ట్యాక్స్లు కట్టే డబ్బులు.
ఈ శానిటేషన్ కానీ క్లీన్ చేయకపోతే, అత్యవసరంగా కానీ ఈ శానిటేషన్ క్లీన్ చేయకపోతే జబ్బులు పడుతున్నారు.
సడన్ గా లక్ష రావచ్చు, తుఫాన్ రా తుఫాన్ రావచ్చు, కట్టొచ్చు, అది అంత అవసరం అలా ఉపయోగించాలి.
ఆల్రెడీ డెంగ్యూ తిరుగుతుంది, తుఫాన్లు కూడా నెక్స్ట్ కలరా కూడా వస్తుంది. narsipatnamలో narsipatnamలో ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు చేయొద్దంటారా?
అది తప్పించి
ఇప్పుడు మీరు చేయొద్దంటారా? ఇప్పుడు అత్యవసర పరిస్థితి వస్తుంది, ఫండింగ్ ఎలాగో వస్తుంది. మన విఎంఆర్డిఏ నుంచి నాలుగు కోట్లు తీసుకొచ్చారు, ఆ వర్కులు వస్తాయి.
అది చెప్పండి. దానికి మనం మున్సిపాలిటీది జనరల్ ఫండ్ పెట్టింది చైర్మన్, చైర్మన్ పెడుతుంది జనరల్ ఫండ్, స్పీకర్ గారు పెట్టింది కాదు.
అలాగే మున్సిపాలిటీ నిధులు మున్సిపాలిటీ నిధులు మనం ఖర్చు పెట్టే నిధులు మనం ఖర్చు పెట్టుకోక్కర్లేదు.
జనరల్ ఫండ్ అనేది చైర్మన్ పెట్టింది, అది చెప్పండి.
జనరల్ ఫండ్ నుంచి
మీరు పెట్టించారా కోటి డెబ్బై లక్షలు స్పీకర్ గారు చెప్పింది తెప్పించారా?
జనరల్ కమిషనర్ గారు పెడుతున్నారు, అవసరం ప్రజలకు అవసరం ఏంటనేది కమిషనర్ గారు బిల్లు పెడుతున్నారు.
మీరు చైర్మన్ గారు పెట్టారా, స్పీకర్ గారు చెప్పారా? స్పీకర్ గారు చెప్తే పెట్టారా, లేకపోతే చైర్మన్ గారు పెట్టారా?
స్పీకర్ గారు కమిషనర్ గారు కాదు, ప్రజల అవసరం అండి అది, ప్రజల అవసరం. కోటి డెబ్బై లక్షల రూపాయల వరకు ఒకసారి పెట్టుకోవాల్సి వచ్చిందంటే గత ఐదు సంవత్సరాల్లో మీరు ఇరవై ఐదు లక్షలు చొప్పున పెట్టుకున్నా, మీరు గత ఐదు సంవత్సరాల్లో ఒక ఇరవై లక్షల రూపాయలు చొప్పున పెట్టుకున్నా ఇప్పుడు కోటి డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
గ్రాంట్ తీసుకొస్తే గ్రాంట్ తీసుకొస్తే
ఇప్పుడు కోటి డెబ్బై లక్షల రూపాయలు ఒక్కసారి ఖర్చు పెట్టారంటే మీరు ఏమీ చేయలేదని దాని అర్థం. ఇంకా ఒక్కసారిగా ఒక్కసారి జనరల్ ఫండ్, అది జనరల్ ఫండ్ అవనండి, పై ఫండ్ అవనండి, ఏదైనా ప్రజలదే, ప్రజల కొరకే, ప్రజలు పెట్టింది ప్రజల కొరకే ఖర్చు పెడుతున్నారు తప్పించి ఎవరు జేబులో పెట్టుకోవట్లేదు డబ్బులు.
జనరల్ ఫండ్ వాడచ్చు, ఎవరైనా వాడచ్చు. జనరల్ ఫండ్ ఏదైనా ఏదైనా నాయకత్వ పరిధి ఉంటే, నాయకత్వ పరిధి కనుక ఉంటే గ్రాంట్ తీసేయండి మున్సిపాలిటీకి.
నేను అదే చెప్తున్నా, మీరు ముందే ఖర్చు పెట్టుంటే మీరు ఒక్కసారి కోటి డెబ్బై లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
మేము తప్పనిస్తాం.
మీరు ముందు నుంచి డబ్బులు ఖర్చు పెట్టుంటే, గత కౌన్సిల్లో కూడా మీరు ముందు నుంచి డబ్బులు ఖర్చు పెట్టుంటే ఈ కోటి డెబ్బై లక్షలు ఒక్కసారిగా ఖర్చు పెట్టాల్సిన అవసరం.